మన అందరం ఎదురు చూస్తున్న ఎలిమినేషన్ టైం రాకనే వచ్చేసింది. ఇంకా నాగార్జున గారు స్టేజ్ పైకి అడుగు పెట్టేశారు. ఇంకా యశ్వులకి పృథ్వులకి అయితే గట్టిగా ఇచ్చుకున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా మొదటిగా అయితే రోహిణి నుండి మొదలు పెట్టేశారు. రోహిణి ఈ వారం అలాగే చీప్ కంటెండర్గా అయిపోయావు, ఫైనల్ చీప్ హౌస్ అంటూ తనని ప్రశంసిస్తూ ఇంకా విష్ణుప్రియని అలాగే రోహిణిని అయితే కన్ఫ్యూజ్ రూమ్లోకి అయితే పిల్ పిలిచడం జరిగింది హోస్ట్ నాగార్జున గారు. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత ఆటో టాస్క్లో రోహిణి అలాగనే విష్ణుప్రియల మధ్య జరిగిన గొడవ కోసం డిస్కషన్ కోసం వీడియోని ప్లే చేసి మరి విష్ణుప్రియకి తాట తీస్తూ వచ్చేసారు. ఏంటమ్మా క్యారెక్టర్ కోసం మాట్లాడుతున్నావు అంటే, సార్ నేను క్యారెక్టర్ మాట్లాడాను తప్ప క్యారెక్టర్లెస్ అని ఎక్కడ కూడా అనలేదు. ఆ మాటలకి నాగార్జున గారు అయితే క్యారెక్టర్ కోసం అనడం కూడా చాలా పెద్ద తప్పు, అందుకే నీ కోపాన్ని నీ నోటిని అదుపులో పెట్టుకో, క్యారెక్టర్ కోసం మాట్లాడే క్యారెక్టరా అంటూ నాగార్జున గారు అయితే ఇండైరెక్ట్గా కౌంటర్ వేస్తూ వచ్చేసారు విష్ణుప్రియకి. ఇంకా హౌస్ మేట్స్ అందరూ ని పిలిచి అయితే అడుగుతూ కనిపించారు నాగార్జున గారు, విష్ణుప్రియ అలాగే రోహిణిలు ఇద్దరిలో ఎవరిది తప్పు అంటూ. ఇక్కడ ప్రేరణ అయితే దొరికిందే ఛాన్స్ అన్నట్లుగా అయితే రోహిణికి అయితే సపోర్ట్ చేస్తూ విష్ణుప్రియకి అయితే తనదే తప్పు అంటూ చెప్పుకుంటూ వచ్చేసింది. ఇంకా విష్ణుప్రియ ఎక్కడ తగ్గేది లేదంటూ తను ఏదో చెప్పుకుంటూ వస్తే ఇంకా అక్కడ విష్ణుప్రియ నోరు ముయించేశారని చెప్పుకోవచ్చు నాగార్జున గారు. ఇంక ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే విష్ణుప్రియకి తాట తీయడం జరిగింది వీకెండ్ నాగార్జున గారు. మరి ఈ గొడవలో రోహిణి తప్పు అంటారా, విష్ణుప్రియ తప్పు అంటే ఎవరిది తప్పు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ అనేది షేర్ చేసుకోండి.